ఐదు వందల అరవైవ భాషణం. శ్రీ భగవాన్ స్నానం చేస్తున్నారు. ఆయన సమీపంలో భక్తులు తమలో తాము మాట్లాడుకుంటున్నారు. వారిలో ఒకరు గంజాయి ఉపయోగమేమని భగవాన్ అడిగారు. అప్పటికి వారి స్నానం ముగిసింది. వారు అన్నారు, గంజానా, దాని ప్రభావం ఉన్నంతసేపు అది పుచ్చుకున్న పుచ్చుకున్నవాడు ఆనంద తన్మయుడుగా ఉంటాడు. ఆ ఆనందాన్ని నేనేమని వర్ణించేది? వాడు ఆనందం ఆనందమని కేకలు వేస్తాడు అంటూ భగవాన్ మత్తెక్కిన వాని వలె తూగుతూ నడిచాడు. భక్తులు నవ్వసాగారు. భగవాన్ తూలి పడబోతున్నట్లుగా ప్రగట్ల అన్నామలై స్వామిని చేతులతో చుట్టి ఆనందం ఆనందమని కేకలు వేశారు. ఆనాటి నుండి తన జీవితమే మారిపోయిందని అన్నామలై తన డైరీలో రాశారు. ఎనిమిదేండ్లుగా అతడు ఆశ్రమంలో ఉన్నాడు. అప్పటి నుండి తన మనస్సు ఎప్పుడూ ప్రశాంతంగా ఉందన్నారు.
రైట్. మహాత్మానాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం అనే దానికి చక్కటి దృష్టాంతం ఇది. భగవాన్ స్నానం చేస్తున్నప్పుడు ఆయన పక్కనే పరిచారకులు, వారిలో ప్రధానంగా అన్నామలై స్వామి. భగవాన్ కొంతమంది ధ్యానం కోసం, మనసు నిలపడం కోసం గంజాయి పుచ్చుకుంటారే. ఇది మలయాళ స్వామి జీవిత చరిత్రలో కూడా జరిగింది. ఆయన ఉత్తర భారతదేశంలో సంచరించేటప్పుడు ఒక సన్యాసి గ్రూప్, సన్యాసుల గ్రూప్ సమూహం ఆయన్ను కూడా గంజాయి తీసుకోమని బలవంతం పెట్టారు. అయ్యా, గంజాయి తీసుకొని ధ్యానం చేస్తే మనసును సులభంగా నియంత్రించవ నియంత్రించవచ్చని, ధ్యాన మానసిక ఏకీకరణ కొరకు, ఏకాంతం కొరకు, ఏకాగ్రత కొరకు గంజాయి ఉపయోగపడుతుందని చాలా ప్రలోభ పెట్టారు మలయాళ స్వామి. ఆయన గంజాయి పుచ్చుకొని ధ్యానం చేయడం తప్పని తెలిసి తన జీవిత చరిత్రలో ఎలాంటి యోగ సాధనలు చేయవద్దు, చేయకూడదు అని నిషేధం పెట్టారు తన వ్యాసాశ్రమంలో కూడా. ఇప్పటికీ కూడా ఉత్తర భారతదేశంలో కొంతమంది మత్తు పదార్థాలు సేవించి ఆ తత్ఫలి తత్ఫలితంగా వచ్చేటువంటి క్షణిక ఆనందాన్ని శాశ్వత ఆనందంగా భ్రమించి ఇదే భగవత్ సాక్షాత్కార ఆనందమని వాళ్ళు కేకలు వేస్తున్నారు. అలాంటిది తప్పది. సహజమైన ఆనందం, నిరతిశయమైనటువంటి ఆనందం, విచారణ ద్వారా కలిగే ఆనందం, శాశ్వతమైనటువంటి ఆనందం పొందాలే కానీ ఏదో కొన్ని మత్తు పదార్థాలు సేవించి పొందేటువంటి ఆనందం ఆనందము కాదు, దాన్ని కైపు అంటారు. ఏమండి, అలా భగవాన్ కూడా ఆయన కూడా నటించి అందరిని నవ్వించాలని గంజాయి తాగిన వాడు ఏ విధంగా నడుస్తాడో ఆయన కూడా నడిచి ఇలా ఉంటారా అంటే రమణ భగవాన్లు మామూలుగా తమాషా చేయరు, ఆ వేళ చేశారని. అలా నడుస్తూ వచ్చి అన్నామలై స్వామిని పట్టుకొని ఆనందంగా తూగినట్టుగా తూగాడు. వీళ్ళకు కూడా ఆనందం, అందరూ నవ్వేశారు. అబ్బా ఈరోజు భగవాన్ భలే అని అన్నామలై స్వామిని చేతులతో చుట్టుకున్నాడు. అది తమాషాగా జరిగినటువంటి సన్నివేశమే అయినా ఆనాటి నుంచి అన్నామలై స్వామి జీవితమే మారిపోయింది. ఓ అది ఊరకరారు మహాత్ములు వారు అధముల కన్ అధముల ఇళ్ళ కడకున్ అన్నట్లుగా మహాత్ములు తమాషాలో కూడా శాశ్వతమైనటువంటి ఒక సన్నివేశాన్ని, ఒక దృక్పథాన్ని కలిగి ఉంటారని చెప్పుటకు ఇది నిదర్శనం. ఆ అన్నామలై స్వామిని తమాషాగా పట్టుకున్నాడు. ఆనాటి నుంచి ఆయనలో సహజ ఆనందం ఉద్విగ్న భరితమై తన జీవితాంతం ఆనందంగానే గడిపేసినాడంట. ఎంత గొప్ప విషయమో చూడండి అని అన్నామలై స్వామి తన డైరీలో రాసుకుని ఉన్నాడు. ఏమండి, అప్పటి నుండి మనస్సు ప్రశాంతంగా. అందుకని మహాత్ముల దర్శనం, మహాత్ముల స్పర్శనం వేలాకోలానిక తమాషాక అయినప్పటికీ కూడా శాశ్వతమైన ఆనందాన్ని ప్రసాదించేదిగా ఉంది కదా, ఇది కదా అద్భుతమైన విషయం అని మనకు రమణ భగవానులు తన చరిత్రలో తెలిపారు.